ఇప్పుడు కూడా నేను సూటిగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు మాత్రమే ఎన్నికల ముందు ఖాతాల పైసలు ఆ తర్వాత ఏ రోజు కూడా నాలుగు నెలల నుంచి పది నెలల సమయం తీసుకున్నాడు రైతు బంధు పథకాన్ని వేయడానికి మేము వంద రోజుల్లోనే అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకు ఖాతాలలో నగదేసినాము మొత్తం ఉన్నదే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలు ఆల్రెడీ అరవై ఐదు లక్షల ఖాతాలల్లో రైతు బంధు పథకాన్ని పూర్తి చేసినాము నేను సూటిగా చంద్రశేఖరరావు గారికి సవాలు విసురుతున్నా అధికారిక ఉన్నాయి అరవై నాలుగు లక్షల డెబ్భై ఐదు వేల ఐదు వందల ఎనభై ఒక్క రైతుల ఖాతాలలో రైతు బంధు పథకము మేము ఎయ్యడం జరిగింది ఇక మిగిలింది నాలుగు లక్షల చిల్లర మాత్రమే ఒకవేళ ఈ లెక్కలలో తప్పులు ఉంటే మీరు ఏ శిక్ష విధించినా మేము ఆ శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాము మేము చెప్పిన లెక్కలు నిజమైతే తెలంగాణ రైతాంగానికి నువ్వు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తావా అని చెప్పి నేను వారిని అడుగుతున్నా ఇక విద్యుత్ గురించి మాట్లాడాను ఆయన సూర్యాపేటలా మాట్లాడుతుంటే మైక్ ఆగింది అసలు ఎంత సిగ్గులేనాడు అంటే నేను మళ్ళీ విద్యుత్ అధికారులు అడిగిన విద్యుత్ అధికారులు చెప్పాను సార్ ఆయన ఉన్న ఏరియాలో కదా సూర్యపేట సూర్యాపేట టౌన్లో ఏ సబ్ స్టేషన్లో కూడా ముప్పై సెకండ్లు కూడా కరెంటు పోలేదని అధికారిక లెక్కలు చెప్పినాయి ఆయన పెట్టుకున్నది కూడా జనరేటర్తో పెట్టుకున్నాడు ఆయన పెట్టిన మైకు ఆడ పెట్టిన సమావేశాన్ని కరెంటు కనెక్షన్ లేదు జనరేటర్ కనెక్షన్ ఉంది నీ జనరేటర్లో ఎవరి పుల్ల పెట్టిండో నీ పార్టీలో ఎవడికే పెట్టిండో ఆ మూడు అడుగుల జగదీశ్వర్ రెడ్డి పడనోళ్ళు ఆ జిల్లాలో బొచ్చడు మంది ఎవడా కనెక్షన్ వీక్లో ఎవడు కనెక్షన్ పెట్టిండో ఎవరికి తెలుసా నీ దాంట్లో ఉన్న బొక్కలు నువ్వు చక్కగా చూసుకోక ఇక చూసినావు కరెంటు కాంగ్రెస్ వాళ్ళు తీసేదాన్ని రావు నేను నీకు ఒక మాట చెప్పదలుచుకున్నా పదేళ్ళు మేము ప్రతిపక్షంలో ఉన్నాం ఏ ఒక్క రోజైనా రైతుల విషయంలో కానీ విద్యార్థుల విషయంలో కానీ నిరుద్యోగుల విషయంలో కానీ మేము ఏదైనా కార్యాచరణ తీసుకుంటే మమ్మల్ని ఇళ్ళల్లో నుంచి బయటకాల్లనిచ్చినవా పోలీసు నిర్బంధాల మధ్యలో పహారాల మధ్యలో లాఠీచార్జుల మధ్యలో ప్రతిపక్షాల గొంతు నొక్కి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళక ముందే మమ్మల్ని గొర్రెలు నిలిచకపోయినా ఇచ్చుకపోయి పోలీస్ స్టేషన్లో వేసినావు కదా అప్పుడే మర్చిపోయినావా మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం విశ్వసిస్తాం కాబట్టి నీ పర్యటనకు మొత్తానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది నీ పార్టీ కార్యకర్తలు ఎవడు ఏర్పాట్లు చేయలే కంప్లీట్గా నీకు రక్షణ కల్పించి ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి ఎక్కడికైనా వెళ్ళని ప్రజల్ని కలవని ప్రజా సమస్యల మీద మొదటిసారి బయటకు వచ్చిండు కనీసం ఇట్లనే ఆయన పాపాలకి అడుక్కుంటాడేమని చెప్పి అన్ని ఏర్పాట్లు మా మంత్రివర్గం ఏర్పాటు చేసింది ప్రతి క్షణం నేను ఎక్కడ కూడా ప్రతిపక్ష నాయకుడికి ఇబ్బంది కలగొద్దని మా పోలీస్ అధికారులకు సూచనలు చేసుకుంటే ఆయన పర్యటన అంతా జరగనిచ్చిన ఒకవేళ మేమే అనుకుంటే నువ్వు ఇంట్లోకెళ్ళి వెళ్ళి బయటకు వెళ్తుంటావా చంద్రశేఖరరావు మొట్టమొదట నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కలవడానికి ప్రతిపక్ష నాయకుడిగా నీ బాధ్యత నెరవేర్చడానికి అన్ని రకాలుగా సహకరించడానికి మా ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలి రెండవది నీ పాపాలు ఆడుకోవడానికి ప్రజల దగ్గరికి వెళ్ళినావు నీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్ల రూపాయలు దోపిడీ సొమ్ముంది దోసుకున్నోళ్ళు ఎలక్షన్ బాండ్లు ఇచ్చారు పదిహేను వందల కోట్ల రూపాయలు నీ ఖాతాల్లో ఉన్నాయి ఆ పాపం సొమ్ము ఒక వంద కోట్లు ప్రజలకు వంచిపెట్టినుంటే ఆ నష్టపోయిన రైతులకు అంతో ఇంతో వంద కోట్ల ఆర్థిక సాయం నీ పార్టీ ఖాతా నుంచి ఇచ్చినుంటే నిజంగానే ఈ రైతుల పట్ల నీకు సానుభూతి ఉంది నిజంగానే రైతులు పంట నష్టపోయారు దీన్ని ఏమన్నా సర్దిద్దాలని నీ ఆలోచన ఉన్నదని ప్రజలు అనుకునేటోళ్ళు ఎండిపోయింది ప్రజల పంట దాని మీద కూడా రేపు పార్లమెంట్ ఎన్నికలలో లబ్ధి పొందాలని ఇట్లాంటి నక్కజిత్తుల వేసాలు ప్రజలకు తెలియవా ఎన్నికలు లేకపోతే నువ్వు బయటకు వస్తుంటివా చంద్రశేఖరరావు